ప్రధానమంత్రి narendra modi ఇప్పుడు ట్రోల్ అవుతున్నారు. దీనికి కారణం ఆయనే. అయితే ఇప్పుడు ఆయనే స్వయంగా కొన్ని మీడియా సంస్థలకి ఇచ్చిన interviewల్లో చెప్పిన మాటలు అయితే ఇప్పుడు ట్రోల్ అవుతున్నాయి. దాంట్లో అంటే modiని godhi అని, తర్వాత god అని, కొత్త దేవుడు వచ్చాడని, తర్వాత కల్కి వచ్చాడని, ఇవన్నీ కూడా అందరూ కూడా విమర్శించటానికి modiయే అవకాశం ఇచ్చాడు అనేదైతే ఇప్పుడు స్పష్టంగా దాంట్లో తెలుస్తుంది. అయితే modi ఏ ఉద్దేశంతో ఈ వ్యాఖ్యలు చేశాడు, లేకపోతే ఇవన్నీ కూడా ఆయన ఎందుకు ఈ విధంగా మాట్లాడారు అనేది అయితే చూస్తే మొత్తం కూడా అంటే తాను ఒక అంటే ఒక పర్పస్ కోసం భగవంతుడు తనను భూమి మీదకి తీసుకువచ్చాడు అనే విధంగా modi మాట్లాడటం అనేది అయితే మనం చూస్తున్నాం. అయితే దీంట్లో నేను ఒక కారణ జన్ముణ్ణి అనే విషయాన్ని అయితే modi స్పష్టంగా తన interviewలో చెప్తున్నాడు. అయితే అది ఇప్పుడు కొత్త భగవంతుడు వచ్చాడు, కొత్త దేవుడు వచ్చాడు అనే విధంగా అందరూ కూడా ట్రోల్ చేసే పరిస్థితి వచ్చింది. తర్వాత dhruv rathee వంటి వాళ్ళైతే పూర్తిగా modi తీరునైతే పూర్తి స్థాయిలో ఎండగడుతూ మొత్తం కూడా ఆయన మీద పూర్తి స్థాయిలో విమర్శలు చేస్తున్నారు. అయితే ఏదేమైనా సరే modi ఎందుకు ఈ విధంగా మాట్లాడాడు అనేది ఆయనకే తెలవాలి. అంటే ప్రజలకి మొత్తం కూడా అంటే ఒక సేవ చేయటానికే దే భగవంతుడు తనను పంపించాడు అనే ఉద్దేశంలో ఆయన మాట్లాడా, లేకపోతే ఒక రకమైన అంటే రెండుసార్లు ప్రైమ్ మినిస్టర్ అయిపోయిన తర్వాత మూడోసారి కూడా తనే వస్తాను అనే రీతిలో ఒక ఒక్క అంటే గర్వం అని మనం అనకూడదు, కానీ అలాంటి భావమే ఆయనకి వచ్చిందే అనే స్థాయిలో అయితే విమర్శలు వస్తున్నాయి. ఏదేమైనా సరే ఇక్కడ తన తల్లిని కోల్పోయిన తరువాత జరిగిన అనుభవాలు కానీ జరిగిన సంఘటనల్ని బట్టి తాను ఒక అంటే తనను ఇదంతా బయోలాజికల్ దీంట్లో నేను జన్మించలేదు, అయితే ఇది ఏదో పర్పస్ కోసం భగవంతుడు నన్ను తీసుకువచ్చాడు అనే విధంగా modi అయితే ఇక్కడ సిఎన్ఎన్ న్యూస్ ఎయిటీన్ interviewకి ఇవ్వటం జరిగింది.
मैं कन्विंस हो चुका हूं कि परमात्मा ने मुझे भेजा है। ये ऊर्जा बायोलॉजिकल शरीर से नहीं मिली है।
అయితే దీంతో పాటు ఇంకోసారి ఇండియా టీవీ interviewకి ఇచ్చినప్పుడు కూడా ఆయన మాట్లాడిన మాటలైతే కొంత అంటే కొంత ఆలోచింపజేసేవిగా ఉన్నాయి. ఏదేమైనా సరే modi ఒక తనని భగవంతునిగా ప్రకటించుకోవటం తనలో, లేకపోతే ఏదో మొత్తం కూడా తానే మొత్తం కూడా సుపీరియర్ని, తాను ఏది తెలిస్తే అది అయిపోతుంది అనేది ఆయన చెప్పలేదు. కాబట్టి ఇప్పుడు మొత్తం ఏదో తనకి భగవంతుడైతే ఈ జన్మనిచ్చిన దానికి ఒక సార్థకం చేసుకోవటానికి ఒక కారణం ఏదో ఒకటి ఉంది, అందుకోసమే తనను భూమి మీదకి తీసుకువచ్చాడు అనే రీతిలో అయితే మాట్లాడటం జరుగుతుంది. అయితే అయోధ్య రామ మందిర నిర్మాణం తరువాత అక్కడ ఆ అయోధ్యలో రామ బాలు బాలరాముడి ప్రతిష్ట తరువాత ప్రధానమంత్రి మోడీలో ఒక ప్రత్యేకమైన మార్పు అయితే కనిపిస్తోంది. ఈ మార్పు అంటే అప్పుడు ఉపవాసాలు ఉండటము, తర్వాత ధ్యానంలో ఉండటం, ఆ ప్రాణ ప్రతిష్ట మొత్తం కూడా తనే స్వయంగా చేయటం, ఇదన్నిటినీ కూడా చూస్తే ఒక ధ్యానంలోకి వెళ్ళటం, ఇదంతా కూడా modi అక్కడి నుంచి కూడా మాట్లాడే మాటల్లో కూడా ఒక మార్పు అయితే స్పష్టంగా కనిపిస్తోంది. దాని తరువాత తన తల్లి అంటే తల్లి చనిపోయిన తర్వాత కూడా వచ్చిన ఇది కూడా అంటే ఒక దైవత్వము అంటే ఒక దైవ చింతన అనేది అయితే ఎక్కువగా పెరిగిపోయింది. మొదటి నుంచి ఆధ్యాత్మికంగా కానీ లేకపోతే మతపరంగా కానీ ఇదంతా కూడా మోడీకి ఇదంతా ఉన్నా సరే ఇప్పుడు ఈ రాముడి విగ్రహ ప్రతిష్ట తరువాత తరువాత ఈ ఉపవాస దీ దీక్షలో ఉండటం, వీటన్నిటి తరువాత అన్ని ఆలయాలని కూడా ఆయన తిరిగి రావటం, వీటన్నిటి నేపథ్యంలో ఈ మోడీలో అయితే గొప్ప మార్పు అయితే మనం చూస్తున్నాం. దానిని ఆదాయం చేసుకొనే దాని ప్రభావం వల్లే ఇలా మాట్లాడా అనేది అయితే అవుతుంది. ఏదేమైనా సరే modi స్వయంగానే తన మీద విమర్శలు చేయటానికైతే అందరికీ కూడా అవకాశం ఇచ్చాడు. అది కాకుండా ఇప్పుడు తరువాత ఇండియా టీవీ సలాం ఇండియా ప్రోగ్రాములో modi చేసిన వ్యాఖ్యలు కూడా ఒక విపరీతమైన trolling కి గురవుతున్నాయి. ఎందుకంటే ఇక్కడ vikasith Bharat లక్ష్యంగా రెండు వేల నలభై ఏడు వరకు తాను పూర్తి స్థాయిలో అంటే పని చేయటానికి, దేశ ప్రజలకు సేవ చేయటానికి భగవంతుడు నన్ను పంపించాడు, vikasith Bharat లక్ష్యంగా సేవ చేస్తాను అని చెప్పటం అయితే బాగుంది. కానీ ఇక్కడ రెండు వేల నలభై ఏడు వరకు తానే ప్రధానమంత్రిగా తానే ఉంటాను అంటే తాను ప్రధానమంత్రిగా ఉంటాను అని చెప్పకపోయినా సరే అది ఆ భావం వచ్చే రీతి రీతిలో అప్పటిదాకా భగవంతుడు నాకు శక్తిస్తాడు, ఆ తర్వాత తనను ఆ లోపులో తీసుకొని వెళ్ళడు భగవంతుడు అనే విధంగా ఆయన మాట్లాడటం అనేది కూడా.
और मुझे पक्का लगता है कि vikasith Bharat twenty forty seven तक का टारगेट ये भी ईश्वर ने ही मुझसे करवाया है और जब तक पूरा नहीं होगा वो मुझे वापस नहीं बुलाएगा।
అయితే ఇదంతా ఏదేమైనా సరే ఒక మంచి ఉద్దేశంతో modi చెప్పినా ఇదైతే ఆయన మాట్లాడిన తీరు కానీ ఆ ఉపయోగించిన తీరు అంటే చెప్పటం డైరెక్ట్గా ఇవన్నీ చెప్పటంతో మొత్తం కూడా విమర్శలకి తావిచ్చింది. ఇప్పటికే డెబ్బై నాలుగేళ్ళు దాటి డెబ్బై ఐదు సంవత్సరాల్లో ఆయన ఉన్నాడు. అయితే ఇప్పుడే డెబ్బై ఐదు సంవత్సరాల తరువాత బీజేపీలో అందరూ కూడా క్రియాశీలకంగా పదవులకి దూరంగా ఉండాలి అనేది బీజేపీలో రూల్ ఉన్న దాన్ని కూడా అందరూ గుర్తు చేస్తున్నారు. ఏదేమైనా సరే ఈసారి కూడా ప్రధానమంత్రిగానే modi కొనసాగుతారు. అయితే ఇంకో interview లో తాజాగా తా నెహ్రూతో పోలుస్తూ చేస్తే అంటే నెహ్రూ రికార్డుని మూడు పర్యాయాల రికార్డును అయితే తిరగరాస్తారా అనేది అయితే మీరు కూడా ఉంటారా అని అడిగిన దానికి కూడా modi మూడు సార్లు ఏంటి, నాలుగు సార్లు ఏంటి, ఐదు సార్లు ఏంటి అనే విధంగా అంటే తానే ప్రధానమంత్రిగా ఉంటాను, ఒక ఇంకా మూడు నాలుగు పర్యాయాలు ఉంటాను అనే విధంగా కూడా ప్రధాని modi మాట్లాడటం కూడా కొంత ఆలోచింపజేసేదిగా ఉంది. ఏదేమైనా సరే ప్రజలకి ఉద్దేశం, ప్రజలకు సేవ చేయాలన్న ఉద్దేశంతో తనని భగవంతుడు ఒక అంటే ఇక్కడ కారణ జన్మునిగా తనని పంపించాడు అనేదైతే modi ప్రధాన ఉద్దేశంగానే మనం తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఏదేమైనా సరే modiలో మార్పుకి లేకపోతే modiకి ఆ అవకాశం కల్పించింది కూడా మిగిలిన ప్రతిపక్షాలే అంటంలో అయితే ఎలాంటి సందేహం లేదు. ఎందుకంటే ప్రతిపక్షాల నుంచి ఒక సరి అయిన నేత ఎదగకపోవటం, తరువాత ఆ ప్రతిభ మొత్తం కూడా ఇది తిరుగులేకుండా ఉండే విధంగా కూడా రాజకీయ పరిస్థితులు ఉండటం అనేది కూడా ప్రధాని modiకి కలిసి వచ్చే అంశం. అది కాకుండా ఇక్కడ ఇంకో వ్యాఖ్యలు కూడా ఆయన చేశాడు. ఇక్కడ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా సరైన ప్రతిపక్షం లేకపోవటం తనకి బాధ కలిగిస్తోంది అనే రీతిలో modi వ్యాఖ్యానించాడు. అయితే ఈసారి రెండు వేల ఇరవై నాలుగులో సరైన ప్రతిపక్షం వస్తుంది అనేది కూడా అనుమా ఆయన వ్యాఖ్యల్లోని అనుమానాలకి దారితీస్తుంది. ఏదైనా సరే modi తనకు తాను వ్యాఖ్యలు చేసుకొని విమర్శలను అయితే కొని తెచ్చుకున్నాడని అయితే చెప్పొచ్చు.